నమస్తే అండి. ఇప్పుడు నేను ప్రేమించాక ఏమైందంటే నవల పార్టు 24 24th చదువుతున్నానండి. విని ఆనందించండి. ఇంకా కథలోకి ప్రవేశిస్తున్నానండి. ప్లీజ్ లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనండి, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధార్థ విరక్తిగా నవ్వుకున్నాడు. వద్దులే నాన్న, మళ్ళీ ఆ అమ్మాయి జీవితాన్ని ఇంకోసార్లు అతలాకుతలం చెయ్యకు. మనసు రాయి చేసుకుని భావని పెళ్లి చేసుకుంటుంది. మళ్ళీ పెళ్లిపేటల మీద పెళ్లి చెడగొట్టి వాళ్ళ కుటుంబం సామూహికంగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రానియ్యకు. వదిలేయ్, వాళ్ళ జోలికి పోకు, నా జోలికి రాకు, ఇలా మమ్మల్ని బ్రతకనియ్యి అన్నాడు. సిద్ధు, అయితే నువ్వు ఇంటికి రావా? రాను, నాకు ఇల్లు అనే భావం ఆ ప్రదేశంలో కలగటం లేదు. రాజారావు సిద్ధార్థ దగ్గరగా వచ్చి అతని తల మీద చేయి వేస్తూ అన్నాడు. నిన్ను నేను కొట్టించలేదురా, నీ మీద ఒట్టు. అంత కఠినమైన గుండె లేదురా నీ తండ్రికి. నువ్వు ఇక్కడ బన్ను రొట్టి తిని టీ నీళ్ళు త్రాగి ఫ్యాను కూడా లేని కొంపలో ఉంటున్నావని నాయర్ రామయ్య చెప్తే అక్కడ తిండి నిద్ర మానేసి ఎంతగా ఏడ్చానో నీకెలా తెలుస్తుంది? కంటి నిండా నీళ్లు కారుతుండగా అన్నాడు. సిద్ధార్థ ఆయన కంటినీరు తుడుస్తూ అన్నాడు. నీ కన్నీటి వెచ్చదనమే నీ ప్రేమ నిజం అని చెప్పింది నాన్న, నేను నమ్ముతున్నాను, వెళ్ళు. అసలు ఎందుకు వచ్చానో తెలుసా? ఊహు, రేపు మీ అమ్మ పోయిన రోజు. తెలుసు నాన్న, గుళ్ళో పేదలకి అన్నదానం చేయించడానికి ఏర్పాట్లు చేశాను. మీకు వీలైతే అనాథ శరణాలయానికో వెళ్ళి ప్రేమదానం చేయండి. ఇంకా వీలైతే మంగళసూత్రాలు చేయించి ప్రేమ జంటలను కలపండి. అమ్మ ప్రేమ కోసం కలవరించిపోయి చనిపోయింది కాబట్టి వచ్చే జన్మలోనైనా మీకు ప్రేమ విలువ తెలిసేటట్లు చేయమని, ప్రేమికులకు అడ్డుపడకుండా చూడమని ఆ దేవుణ్ణి వేడుకోండి. వాడిగా అనేసి వెనక్కి తిరిగి స్వింగ్ డోర్ వేసేసి వెళ్ళిపోయాడు సిద్ధార్థ. అయితే రౌడీలను ఎవరు నా మీద ప్రయోగించినట్లు అన్న ప్రశ్న అతనిలో మొదలైంది. నడుము విరిగేటంత దెబ్బతిన్నవాడిలా వంగి నడుస్తూ మెల్లగా వెళ్ళబోయి ఆగి, life is security, life is love, enjoy it అనే గోడ మీద పెద్ద అక్షరాలు రాసి ఉండడాన్ని గమనించి అవును అని గొనుక్కున్నాడు రాజారావు. కీర్తిని పెళ్లి కూతురిని చేశారు. ఉదయ్ శుభలేఖలతో వచ్చి కీర్తి అని పిలిచాడు. పొణుకును ఉన్న కీర్తి లేచి సర్దుకుని ఏమిటి బావా అంతే. మొదటి శుభలేఖ సిద్ధార్థకు ఇచ్చి వద్దాం, వస్తావా అన్నాడు. నువ్వు వెళ్ళు, నేను ఇంకా రాకూడదు అంది. ఉదయ్ ఆమెను పరిశీలనగా చూశాడు. బుగ్గన చుక్క, కళ్యాణపు బొట్టుతో రావాల్సిన పెళ్లికల ఎందుకో ఎక్కడో దాక్కున్నట్లుగా అనిపించింది. కీర్తి అంటూ చెయ్యి వేయబోయాడు. చటుక్కున పక్క జరిగింది. ఎందుకలా తప్పుకుంటావు? ఆమె చేతిని గట్టిగా తన చేతిలో బిగిస్తూ అడిగాడు. అతని చేతిలో బందీ అయిన తన చేతి వైపు నిస్సహాయంగా చూసుకుంది కీర్తి. చల్లని మంచు ముక్కలాంటి ఆమె చేతిని నెమ్మదిగా వదిలిపెట్టేసి లేచి వెళ్ళిపోయాడు ఉదయ్.
కీర్తి ఉదయ్ వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. ఇంకో 48 గంటలు మాత్రమే తను కీర్తిగా ఉంటుంది. ఆ తర్వాత నిర్వేద్యమైన గృహంలోకి నిరాసక్తమైన హృదయంతో ఇల్లాలుగా అడుగు పెడుతుంది. మంగళవాద్యాలు తన ప్రేమకు మంగళం పాడతాయి. పెద్ద లక్షంతలు ఆ నెత్తిన బాధ్యతల బరువును మోస్తాయి. మెడలో తాళి ముక్కుతాడలా రౌతు చేతిలో ఉంటుంది. ఆఖరి నిమిషం దాకా ఎటు లాగితే అటు పరిగెత్తాలి. పశువులను ఎవరైనా అడుగుతారా పాపం, నీకు అటు వెళ్ళకు పరిగెత్తడం ఇష్టమేనా అని. సిద్ధార్థ మనసంతా అతని రూపంతో నిండిపోయింది. ఉదయ్ ఈ పాటికి పెళ్లి శుభలేఖ ఇచ్చే ఉంటాడు. అప్పుడు అతని మనసు ఎంత చిత్రవద అనుభవిస్తుందో తనకెవరూ చెప్పక్కర్లేదు. ఎందుకు తను ఇలా చీకటిలో కూర్చుని ఏడవటం? ఈ బంధనాలన్నీ వదిలించేసుకుని ఒక్కసారికి పరిగెత్తేసి ఆమెకు ఆనందంగా వెళ్ళి ఆమె పెళ్లి పనులు చేస్తున్న తల్లిదండ్రి గుర్తొచ్చారు. మీ మాట మీద నాకు నమ్మకం లేదు, కాగితం మీద రాసి సంతకం పెట్టు అన్న సిద్ధార్థ తండ్రి జ్ఞాపకం వచ్చాడు. నేను బందీని, పరాజితను నిస్సత్తువుగా వెనక్కి వాలి ఏడుస్తూ ఉండిపోయింది. తనని మాట అనే రాటకు కట్టేశారు ఈ పెద్దవాళ్ళు. కీర్తి, నీకోసం నీ స్నేహితురాలు ఎవరో వచ్చింది, కారులో వచ్చింది. పిన్ని వరసావిడ వచ్చి చెప్పింది. కారులో అన్న మాటను ఒత్తి పలుకుతూ. బహుశా మైత్రేమో. మైత్రి ఈ వయసులో ఈ సమయంలో రావడం ఉపశమనంగా అనిపించి లేచి కూర్చుంది. హలో. ఆ పలకరింపుతో పాటు గదంతా పరిమళాలు నిండిపోయాయి. కీర్తి అప్రయత్నంగా ఆమెను చూస్తూ లేచి నిలబడింది. అందానికి నిర్వచనంలా నిలబడ్డ శృతి కీర్తిని పరీక్షగా చూసింది. ముగ్ధత్వానికి సిగ్గుచీర కట్టి, ఒయ్యారానికి జడగంటలు పెట్టి, శృంగారానికి వల్లెవాటి వేసినట్లు కావ్యనాయకిలా ఉంది సిద్ధార్థ కలల కన్న కీర్తి. నేను సిద్ధార్థ. శృతి కీర్తి మాట పూర్తవకముందే కీర్తి ఆమెను ఎప్పుడు చేరిందో కానీ, మీకు సిద్ధార్థ తెలుసా? ఆమె కన్నీళ్లతో ఆమె చేతిని పట్టి లాగి తన దగ్గర కూర్చోబెట్టుకుంది. సిద్ధార్థ ఫ్రెండ్ని. సిద్ధార్థ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసా? నెమ్మదిగా ఆమెకు వినపడేటట్లుగా అంది శృతి. కీర్తి కన్నీళ్ళ మాటన నవ్వింది. ప్రతి నిమిషం అతను నాలో, నేను అతనిలో ఉంటాము. అతని గుండె శబ్దం ఇక్కడికి వినిపిస్తుంది మీకు, తన హృదయం చూపిస్తూ అంది. అయితే ఇంకా నేను చెప్పాల్సింది ఏమీ లేదు. బహుశా మీ పెళ్ళి అయిపోగానే మేము పెళ్లి చేసుకుంటాం, మీరు రావాలి అంది శృతి. కీర్తి శృతి మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని కళ్ళలోకి గుచ్చి గుచ్చి చూసింది. శృతి కాస్త జంకినట్లు, ఏమిటలా చూస్తున్నారు అంది. అకస్మాత్తుగా కీర్తి శృతి ముఖానికి దగ్గరగా తీసుకుని గాఢంగా ముద్దు పెట్టి వదిలింది. శృతి షాక్ అయినట్లు కీర్తి అంది. ఈ నా కన్యత్వపు మొదటి ముద్దు మీ మొదటి రాత్రి నాడు సిద్ధుకి అందివ్వండి ప్లీజ్, చేతులు జోడిస్తూ అంది. శృతి చేష్టలుడిగినట్లుగా చూస్తుండిపోయింది. ఉదయ్ వెళ్ళేసరికి సిద్ధార్థ స్నానం చేస్తున్నాడు. హలో, నేను ఉదయ్ని, ఇంకా చేసిన స్నానం చాలు కానీ రండి సార్, చనువుగా బాత్రూమ్ దగ్గర నిలబడి అరిచాడు ఉదయ్.
కూర్చో ఉదయ్, వచ్చేస్తున్నా అని బదులిచ్చాడు సిద్ధార్థ. శుభలేఖ మొదటగా మీకే ఇవ్వాలని వచ్చాను, రండి సార్ అని ఉదయ్ అతని గదంతా పరికించి చూడసాగాడు. అలమారలో వివేకానంద, రామకృష్ణ పరమహంస, జిడ్డు కృష్ణమూర్తిలో బుద్ధిగా పేర్చబడి ఉండటం చూసి నవ్వుకున్నాడు. టేబుల్ మీద పెన్ను మధ్యలో క్యాప్ లేకుండా వదిలేసిన నీలిరంగు డైరీ గాలికి రెపరెపలాడుతుంది. ఆ శబ్దానికి అటు తిరిగి చూశాడు ఉదయ్. పెన్ను నుండి ఇంకో లీక్ అయిపోయి డైరీలో పేజీని తడుముతుంది. అప్రయత్నంగా పెన్ను తీయబోయి ఆగిపోయాడు. కీర్తికి ఉదయ్తో పెళ్లి జరగబోతుంది. ఇంకో 48 గంటల్లో నా కీర్తి శాశ్వతంగా నాకు దూరం అయిపోతుంది. భరించే స్థైర్యాన్ని ప్రసాదించు భగవాన్. ఉదయకు అర్థమయ్యే కానట్లు ఉంది. గబగబా డైరీని చేతిలో తీసుకుని పేజీలు తిప్పాడు. శృతికీర్తి ఇంటికి వచ్చేసరికి విశ్వనాథం ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అతని మొహం ఎందుకు ఎర్రబడి ఉంది. గుడ్ ఈవినింగ్ అంకుల్ అంది శృతి. గుడ్ ఈవినింగ్. ఎక్కడికి వెళ్ళావు శృతి అని అడిగాడు. ఫ్రెండ్ దగ్గరికి అని లోపలికి వెళ్ళబోయింది శృతి. సిద్ధార్థ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడట, నిజమేనా అడిగాడు ఆయన. శృతి విస్మయంగా చూసింది. మీకు ఏమైనా అభ్యంతరం అంకుల్? చా, అదేమిటమ్మా, సంతోషంగా ఉంటేను. చూడు, నీకోసం స్వీట్స్ తెచ్చాను. ఆగ్రా పేడ అంటే నీకు ఇష్టం కదా, అందుకే తెప్పించాను ప్రేమగా అన్నాడు. నేను స్వీట్స్ లైక్ చేయనుగా అంకుల్, చాలా టైర్డ్గా ఉన్నాను, కాసేపు అయ్యాక నేను మిమ్మల్ని కాల్ చేస్తాను అంది శృతి. నా కోసం ఒక్క స్వీట్ అయినా తినవచ్చుగా రిక్వెస్టింగ్గా అడిగాడు. అక్కడ పెట్టండి అంకుల్ అని మేడ మీదకి వెళ్ళిపోయింది. ఆండాళ్ళు, ఇవి గదిలో పెట్టు. విశ్వనాథం స్వీట్ బాక్స్ ఆండాళ్ళకు అందించాడు. సారీ ఉదయ్, కాస్త లేట్ అయింది అంటూ సిద్ధార్థ బాత్రూమ్ నుంచి బయటకు వచ్చాడు.